Welcome to V5 News. నా పేరు రాజేశ్వర్. భారతీయ న్యాయ చరిత్రలో సరికొత్త అధ్యాయం. ఇవాళ నుంచి అమల్లోకి వచ్చిన మూడు కొత్త చట్టాలు. కనుమరుగైన ఐపీసీ, సిఆర్పిసి. బ్రిటిష్ వలస కాలం నుంచి అమల్లో ఉన్న ఐపీసీ, సిఆర్పిసి. ఐపీసీ, సిఆర్పిసి స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా హిత, భారతీయ సాక్ష్య అధినియమం. ఇకపై ఎక్కడి నుంచైనా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసుకునే అవకాశం. పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఆన్లైన్లో ఫిర్యాదు చేసుకోవచ్చు. ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా కోర్టు సమన్లు జారీ చేసే అవకాశం. క్రిమినల్ కేసులో విచారణ పూర్తయిన 45 రోజుల్లోగా తీర్పు వెలువడాలి. చిన్నారులపై అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష. ఐపీసీలో 550 సెక్షన్లు ఉంటే భారతీయ న్యాయస్థానంలో 358 సెక్షన్లే. ఇప్పటికే దేశవ్యాప్తంగా చట్టాల కింద నమోదైన కేసులు. ఇకపై నిందితుల చేతులకు బేడీలు వేయడం తప్పనిసరి. ఇకపై బెయిల్ దొరకడం కూడా కష్టమే. నిబంధనలు మరింత కఠినతరం. ఈ చట్టాలను ముందు నుంచి వ్యతిరేకిస్తున్న విపక్షాలు. కేసుల పరిశోధన సంక్లిష్టంగా మారుతుందన్న కాంగ్రెస్. ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుబడుతున్న ప్రజా సంఘాలు. విపక్షాల విమర్శలకు తిప్పికొట్టిన బీజేపీ.